జై పెద్దమ్మ తల్లి, జై jai mudhiraj. నిజామాబాద్ జిల్లా ముదిరాజ్ సంఘం ఆహ్వానం ప్రకారంగా ఇక్కడ వచ్చిన అందరికీ ముదిరాజ్ కుల బంధువులకు పెద్దమ్మ తల్లి సాక్షిగా అందరికీ తల వంచి పాదాభివందనం చేస్తున్న అందరికీ. ప్రతి ఒక్కరు నీ సంఘాలు ఈ సంఘాలు ఎన్ని సంఘాలు ఉన్నాయి మరి? ఆ సంఘాల మనకు కాదు రావాలనుకుంటే ఈ రాష్ట్ర నాయకత్వమే ముందుకు రావాలా. అక్కడ ఉన్నదేంటి? బండపేట ఒక వర్గము, ఈటల రాజు ఒక వర్గము, కాసాయన ఒక వర్గము. మనమే మనం చేసుకుంటే మనం మీద నాయకత్వం ఎప్పుడు వస్తాయి మనకు? రాజ్యసభకు మనం ఆశిస్తున్నాము, మన రాజకీయం ఎదగాల, ఏమేమి వెళ్తాము? మన సంఘాలు ఏకత తెచ్చినాడే మనం రాజకీయంగా ముందుకు వెళ్తాం. కాకపోతే అందరు చెప్తున్నారు ముదిరాజుల సంఘం తలుచుకుంటే 20 ఎమ్మెల్యేలు వస్తాయి, ఇంక 20 మంది గెలిపిస్తాం. అన్ని మంచిన్నాయి, అన్ని మంచిన్నాయి అంకట్ల చన్నట్టు. మన నాయకత్వం కోసం నేను నీ పెద్దవాళ్ళ కోసం కాదు, నువ్వు జాతీయ సేవ చేయాలంటే ముందు కలపండి. ప్రతి ఏదున్నా, ఏ ఊళ్ళో ఉన్నా, ఎక్కడ ఉన్నా, జిల్లా నుంచి రాష్ట్రం వరకు అన్ని సంఘాలు ఒకటైనాడే మనం రాజ్యాధికారం వస్తుంది. మన రిజర్వేషన్ అవసరం లేదు. ఎవరైనా ఆశించు శాసించు మనం రావాలా. ఇలా ఉన్న బీసీల హౌస్గా మా అత్యధిక మెజార్టీ మనది బీసీల ముద్రాది 24 లక్షల పై చిరుతరు ఉన్నది. దాని తర్వాతనే అన్ని ఉన్నాం, మనమే ఎక్కున్నాం, కానీ మనమే రాజకీయంగా వెనుకబడి ఉన్నాం. ఎందుకున్నాం? ఐక్యత లోపించడమే. కాబట్టి ఏ రాజకీయ పార్టీ అయినా మనం వాడుకుంటుంది. అప్పుడు నీకు నాకు చెప్తుంది నరసయ్య ఎల్లన్న మల్లన్న దగ్గర తిస్తే మన భుజాల వైపు చెప్తున్నాయి, నాకు మంచిగా ఉన్నారా మా వాళ్ళు ఏమన్నా కానీ ఇంకా బీసీ నాయకులు అట్లా తయారయ్యారు మా ఈ దగ్గర. కాబట్టి కింది నుంచి దాకా కింది ఒక గ్రామ గ్రౌండ్ నుంచి ఎవరైతే నాయకత్వం చేస్తుండో వాళ్ళు ప్రతి గ్రామంలో మనల్ని కలుపుకపోవాలా. మన వ్యక్తిగతంగా మనకి ఎన్నెన్నో ద్వేషాలు ఉండదు. మన సంఘం కోసం ఉన్నప్పుడు కలిసి మనమే మాట్లాడుకుంటే అప్పుడు ఐక్యతని చాటుతాము. ఒక ఊరు నుంచి ఒక మండలకు, ఒక మండలం నుంచి జిల్లా వ్యాప్తంగా వస్తే ఈ నిజామాబాద్ జిల్లా నుంచి ఆదర్శంగా ఇంతకు నుంచో పంపిస్తామని మీటింగ్ పెట్టి చెప్పినాము. మనం కలుద్దాము, రాష్ట్ర నాయకులు కలిపి మన రాజ్యాధికారం సాధిద్దాము అంటే అప్పుడు సాధిస్తాము. అంత మట్టు దాకా ఎన్ని మీటింగ్లు పెట్టినా ఏమి చేసుకున్నా ఇది వట్టి మాటలే. ప్రేమకు సంఘాల జెండాలు వేసుకుంటాము, అన్ని చేస్తాము. 40 సంవత్సరాల నుంచి మన రాజ్య పార్టీలో పనిచేస్తున్నాం మేము. అయినా మన బీసీలు ఎదగలేరు, పని చేయమంటారు. ఏ రాజకీయ పార్టీలు అంతే. ఆ ఉన్న రాజకీయ అగ్రవర్గాలు వాళ్ళంతా ఒకటే. వాళ్ళు సాడుకుపోయిన రౌండ్ టేబుల్ సమావేశం పొద్దుకి అన్ని పార్టీలు అగ్రవర్గాలు ఒకటాడు ఉంటాయి. ఎట్లయితే నిజేద్దాము. ఇది 42% బీసీ రిజర్వేషన్ పెట్టిండ్రు. ఎవరో ఒక మాత్రం దేశంలో ఉండరు. దేశం మంచిగా ఉండాలనుకుంటే ప్రజాస్వామ్యం పద్మరిలా దేశం అన్నారు. కాబట్టి ముందు పెట్టుకున్న పాయింట్ పెట్టుకుంటే బీసీల రిజర్వేషన్ 42 కామారెడ్డిలో డిక్లేర్ చేస్తే కాంగ్రెస్ పార్టీ అలా ముద్రాలకు ఇస్తామన్నది డి నుంచి ఏ అన్నది. అంతకుముందు ఇచ్చింది ఎవరో మా పోయిన ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 50% జీవో తెచ్చి మన 15 పథకాలు బీసీ నుంచి ఏళ్ళకి వచ్చింది. 6 మాసాల లోపలే మళ్ళీ కోట్ల పెట్టి దాన్ని పట్టేసింది. మరి అప్పుడు ఆ మంత్రి ఏం చేయాలి? ముఖ్యమంత్రి నేను ఇచ్చే బియ్యాన్ని ఎందుకు రిప్లై చేయలేదు అంటే బెల్లం పెట్టి మోసాల బెల్లం పెట్టి అరిచేత్తో నాకిస్తారు ఏ రాజకీయ పార్టీ అయినా. కాబట్టి మనము మన జాతిని మనం డెవలప్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఎవరే కానీ మీ ఆవేశాలు లేకుండా కలుపుకోబో ధోరణి మనం సాధిస్తాము. మన ముత్రాల మన శాతం మనమెంతో మనకంటేనే ఒక నినాదం ఉంది. ఆ నినాదం ప్రకారం అయితే బీసీల రిజర్వేషన్ 40 వచ్చినా మనకు వస్తాయని ఎక్కువ మనకు వస్తాయి. అది కాకుండా మనం ఉన్నమే నాడు లెక్కలు తీసిండు 66% ఉన్నాం దేశంలో జనాభా మన తెలంగాణ బీసీలని. ఆ బీసీలలో మనం కూడా ఐక్యంగా కాబట్టి 66% పోతే 40 పోయినా మళ్ళీ ఉన్న పదార్థం మళ్ళీ కూర్చోంటే ఇది ముందు కావాలంటే ఇప్పుడు వీరేశం గారు చెప్పారు, మనమందరం అన్నిటికీ రాజకీయంలో బీసీలకు నాయకత్వం వహిస్తామని. కాబట్టి మన సంతోషమైన మాట. ఆ పద్ధతి ప్రకారం అయితే మన నాయకుల ముందు మనం అయితే ఇంకో మనం చేయగలుగుతాము. ఆ పద్ధతి ఉంటేనే బాగుంటుందని రాష్ట్ర నాయకత్వాన్ని చెప్తూ ఈ సంఘాలు కలపడానికి ప్రతి ఒక్కరు మీ భాష వేసకుండా ఉండాలని కోరుతూ ప్రతి స్టేజ్ పనుల వాళ్ళందరూ మండల అధ్యక్షులు ఉన్నారు. మాకు పని ఉంటుందా మాకేమొస్తుందా కాదు, మన జాతి కోసం మనం అయినప్పుడు ప్రతి మండల ప్రతి గ్రామం మన సంఘం కోసం ఇచ్చేస్తుంటే పోయి దాన్ని డెవలప్ చేస్తారని మీరు అందరికీ పేరు పేరు కోరుతూ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కుల బాంధవులందరికీ ధన్యవాదాలు చెప్తూ జై పెద్దమ్మ తల్లి, జై జై పెద్దమ్మ తల్లి. ముత్యాల ఐక్యత, ముత్యాల ఐక్యత, ముత్యాల ఐక్యత, ముత్యాల ఐక్యత, jai mudhiraj.